Praise the Lord. యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామములో మీకు మీ కుటుంబములకు శుభములు కలుగునుగాక. ఈరోజు రాత్రికాల సమయంలో ఒకరోజు ముందుగానే మరి కుటుంబ ఆశీర్వాద సభ మీ సేవకు ఎదురుగా కరాటే స్కూల్ గ్రౌండ్ నందు ఉల్చాల్ రోడ్ వీకా సెక్షన్ కాలనీలో 22 5వ నెల 2025వ సంవత్సరం సాయంత్రం 6 గంటలకు కుటుంబ ఆశీర్వాద సభ జరుగుతుంది. మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాము. పాల్గొనండి. కుటుంబాలు ఎలా కట్టబడాలి, కుటుంబాలు ఎలా దేవుని సన్నిధిలో ఎదగాలి, ఇవన్నీ కూడా రాత్రికాల సమయంలో పరిశుద్ధాత్ముడు మీ అందరితో మాట్లాడనై ఉన్నారు. కనుక కుటుంబాలుగా తరలిరండి, పాల్గొనండి, దేవుని యొక్క వాక్యం వినండి. వాక్య పరిచర్య అనంతరం సేవకులు మీ కుటుంబాల కొరకు వ్యక్తిగతంగా ప్రార్థన చేస్తారు. ఆ తర్వాత మీ అందరి కొరకు ప్రేమ విందు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కనుక అందరూ రండి, పాల్గొనండి. ఈ సభలకు మంచి వాతావరణం పరిశుద్ధాత్మ అనుగ్రహించినట్లు, విస్తారమైన ప్రజలు ప్రభు సమకూర్చినట్లు ప్రార్థన చేసుకుందాం. యవనస్తులందరూ కలిసి యెహోవా నిస్సి ప్రార్థన మందిరం వారు, అలాగే మా హోరేబ్ టెంపుల్ సంఘ యవన బిడ్డలందరూ కలిసి మరి చక్కగా పరిచర్య చేశారు. ఆల్రెడీ లైటింగ్ అంతా కూడా అయిపోయింది. గ్రౌండ్ వర్క్ అంతా కూడా మ్యాక్సిమం 75% అయిపోయింది. ఇక పావుల భాగం మాత్రమే మిగిలి ఉన్నది. రేపు పగలు వచ్చి కొంచెం వర్క్ చేసుకొని మైక్ సిస్టమ్ అంతా కూడా ఏర్పాటు చేసుకుంటారు. మరి లైటింగ్ కానీ స్టేజ్ వర్క్ కానీ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంతవరకు మంచి వాతావరణం ఇచ్చినందుకు దేవునికి స్తుతి కలుగును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధమైన దేవ, మీ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయంలో నామాన్ని బట్టి నీ సేవకునిగా ప్రార్థన చేస్తున్న నీ ప్రియులు, మా ప్రియమైన సంఘ బిడ్డలు, యవనస్తులు, యెహోవా నిస్సి ప్రార్థన మందిర యవనస్తులు అందరూ కలిసి చక్కగా ఉదయకాలం నుంచి నాయన ఆయా చక్కగా మరి ఆటో అనౌన్స్మెంట్ విషయంలో పాల్గొన్నారు. అలాగే ప్రభువా మరి రాత్రికాల సమయంలో ప్రార్థన అయిన అనంతరం చక్కగా గ్రౌండ్ వర్క్ చేశారు. వారిని, వారి కుటుంబాలను, వారి చేతి పనులను, వారి తల్లిదండ్రులను మీరు దీవించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. అయ్యా, మరి రేపటి దినమున జరగబోయేటువంటి సభ నిమిత్తమై మీ సేవకులుగా ప్రార్థన చేస్తున్నాను. అయ్యా, మంచి వాతావరణం అనుగ్రహించండి, విస్తారమైన ప్రజలు సమకూర్చండి. వారి కుటుంబాలు నీ సన్నిధిలో కట్టబడాలి. వారి కుటుంబాలు ఆధ్యాత్మికంగా నీలో ఎదుగునట్లు సహాయం దయచేయండి. ప్రభువా, మేము ఆశిస్తున్నాము నువ్వు నడిపించగలుగుతున్నావని, మేము నమ్ముతున్నాము. మంచి వాతావరణం మీరు మా కొరకు అనుగ్రహించగలుగుతున్నారని మేము నమ్ముతున్నాం అయ్యా. ఎందుకంటే నీ యందు విశ్వాసం ఉంచిన వారు ఎన్నటికీ నీ సిగ్గుపడరని ఈ వాక్యంలో రాయబడింది. కనుక నీ నామము ఘనత నిమిత్తమై ఈ యొక్క కుటుంబ ఆశీర్వాద సభ నిర్వహిస్తూ ఉండగా మీరు మాత్రమే ఘనపరచబడి, ప్రతి కుటుంబము క్రీస్తు యేసులో కట్టబడి, నేను నా ఇంటి వారు యెహోవాను సేవిస్తున్నామని యెహోషువ సెలవిచ్చినట్లు ఈ కుటుంబాలన్నీ కూడా నీ సన్నిధిలో స్థిరపరచబడి ఆశీర్వదించబడినట్లు సహాయము చేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆమేన్.
నన్ను శుద్ధి
ప్రైజ్ లార్డ్. అందరికీ వందనాలు.
రాజుల.